వాక్యాన్ని మనం చదువుకుందాము. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. చదువుకుందామా? మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. మీరు ఏమి చేసినను మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయుడి. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతూ చెప్తూ ఉంటున్నాడు, మీరు ఏది చేసినను, ఏ పని చేసినా మనుషుల నిమిత్తము కాక మనము దేవుని నిమిత్తము ప్రతి కార్యమును చేయాలి. ఎందుకంటే మనము క్రీస్తునకు దాసులమై ఉన్నాము. పౌలు భక్తుడు తన ప్రతి పత్రికలో ఆయన దాసుడని పిలుచుకుంటున్నాడు. ఆయన గొప్పవాడని చెప్పుకోవడం లేదు, కానీ నేను క్రీస్తు దాసుడను, క్రీస్తు సేవకుడను, నేను క్రీస్తు యొక్క ఆధీనంలో ఉన్నాను, నేను క్రీస్తు పరిచర్యను చేస్తూ ఉంటున్నాను, నేను క్రీస్తుకు మాత్రమే దాసుడను, లోకానికి దాసుడను కాను అని వ్యక్తపరచుకుంటూ ఉంటున్నాడు. ఆ పౌలు భక్తుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మనం అనేక రకాలుగా అనేక పనులు చేస్తూ ఉంటాం. అనేక పనులు చేసి అది మనము మనుషులు మనల్ని గుర్తించాలని, మనుషులు మనల్ని గమనించాలని, మనుషుల చేత మెప్పు పొందాలని, మనుషులు మనల్ని అలే వెరీ గుడ్, బాగా చేశావు అని మనల్ని మన మన ఎంకరేజ్ చేయాలని మనుషుల నిమిత్తమై మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటున్నాం. మనుషుల యొక్క దృష్టి మన మీద పడాలని అధికారులు, నాయకులు, రాజకీయ నాయకులు మనం పనిచేసే దగ్గర ఎక్కడైనా కానీ వారి దృష్టి మన మీద ఉండాలని, వారికి అనుగుణంగా వారితో మెప్పు పొందడానికే మనం పని చేస్తుంటున్నాం. కానీ పౌలు భక్తుడు అంటున్నాడు, మీరు చేసేది ఏదైనా అది మనుషుల నిమిత్తము కాదు, కానీ నీ యజమానుడైన యేసు నిమిత్తము నువ్వు చేయి, ప్రభు నిమిత్తము చేయి. ఎందుకంటే నువ్వు క్రీస్తునకు దాసుడవు. ఈరోజు చాలా మందికి చాలా పనులు చేస్తున్నాం. మన ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, చదువులో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, మన సంఘములో కావచ్చు, రకరకాల స్థలాల్లో మనం పని చేస్తూ ఉన్నాం. ఆ పని మెప్పు పొందాలని చేస్తాం. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు ఎంతకాలం నిన్ను గమనిస్తారు, ఎంతకాలము నిన్ను మెచ్చుకుంటారు? కానీ నువ్వేది చేసినా నువ్వు మనుషుల నిమిత్తము కాదు, కానీ నీ దేవాది దేవుడైన యేసు నిమిత్తము నేను పని చేస్తున్నానని నువ్వు గుర్తు చేసుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరము కూడా మరి సంఘంలో పని చేస్తాము కదా.
మన సంఘంలో పనులుంటాయి. ఆ పనులు చేసేటప్పుడు కూడా మనము మనము విసుక్కుంటూ ఇబ్బందికరంగా, కష్టంగా, ఇష్టము లేకుండా, బలవంతంగా మనం పని చేస్తాం. కానీ నువ్వు ఆ పనిని చేసేటప్పుడు నువ్వు ఇష్టపూర్వకంగా, నేను దేవుని కొరకు పని చేస్తున్నాను, ఇది నా దేవుని యొక్క పని, నేను దేవుని సంఘంలో ఉంటున్నాను, దేవుని సంఘంలో నేను అవయవమై ఉంటున్నాను, ఇది నా బాధ్యత. మనుషులు ఎవరు నన్ను చూసినా చూడకపోయినా, మనుషులు ఎవరు నన్ను మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, నేను చేస్తున్నది నా ప్రభువు కొరకే అని నువ్వు ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా పని చేయాలి. కొంతమంది పనులు చెప్పినప్పుడు తప్పించుకోనేకి ప్రయత్నిస్తూ ఉంటారు, ఇష్టపడరు. కానీ అదే మనుషులు చూడాలని కొంతమంది పని చేస్తారు. అది దేవుని యొక్క ఇష్టము కాదు. నువ్వు ఏది చేసినా మనస్ఫూర్తిగా క్రీస్తు కొరకు మాత్రమే పని చేయాలి. నువ్వు పాడే పాట కానీ, నువ్వు చేసే ప్రార్థన కానీ, నువ్వు చెప్పే సువార్త కానీ, ఏది అయినా కూడా మనుషుల కొరకు కాక, నా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, చూచుచున్న నా దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు, నేను కేవలము క్రీస్తునకు దాసుడవని ఆ దాసుడైన స్వభావము కలిగి, దాస్యపు హృదయమును కలిగి తగ్గించుకొని ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నువ్వు దేవుని యొక్క పనిని చేస్తావో నీకు ఆయన ప్రతిఫలమును అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే పని చేయాలా క్రీస్తు కొరకు అనే ఒక ఆలోచన కలిగి చేస్తామో, ప్రతినిత్యము ప్రతిరోజు మన బలముతో, శక్తితో, మన తలాంతులతో దేవుని పనిని మనం చేస్తూ ఉన్నప్పుడు ఆయన అవి మనకేమైతాయంటే ఒక మంచి ఉద్దేశముతో, మంచి హృదయముతో దేవుని కొరకు మేము చేస్తున్నామనే మనస్సు మనం కలిగి చేస్తాము. లేక ఊరికే ఇష్టము లేక బలవంతంగా చేస్తే దానికి ప్రతిఫలం ఉండదు. కాబట్టి నువ్వు చేస్తూ చేస్తూ ఉండంగా ప్రతిరోజు అది ఒక సర్వీస్ లాగా అది నీకు హెల్ప్ అవుతుంది. నీవు సేవా తత్ గుణము కలిగి సేవ చేస్తున్నాను, దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్నాను అనే మనస్తత్వము నీలో పుడుతుంది. కాబట్టి దాని ద్వారా నీ జీవితము మారుతుంది, నీ ద్వారా అనేకులు కూడా మారుతారు. కొన్ని సంఘాలలో అస్సలు దేవుని పరిచర్యకు రావడానికి ఇష్టపడరు. ఎంతసేపు వాళ్ళ సొంత పనులు చేసుకోవడానికి వారి సొంత ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు. కానీ దేవుని మందిరంలో సేవ చేయడానికి ఎవ్వరు కూడా ఇష్టపడటం లేదు. ఈరోజు నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో కూడా నీ పైన ఉన్న అధికారి ఉన్నాడు కదా, ఆయన దేవుడు నీ కొరకు నియమించిన అధికారి, ఇదో దేవుని కొరకు నేను పనిని చేస్తున్నాను అని ఎప్పుడైతే నువ్వు తగ్గించుకొని చేస్తావో నీవు ఆశీర్వదింపబడతావు. నువ్వు చదువుల విషయంలో, నువ్వు చదువుతున్న స్కూల్లో, కాలేజీల్లో ఎక్కడైతే నువ్వు ఉన్నావో, నాకు నా టీచర్ నాకు అధికారి, దేవుడు నాకు పైగా ఉంచాడు అని ఎప్పుడైతే నువ్వు తగ్గించుకొని ఆయన మాట వింటావో నీవు ఆశీర్వదింపబడతావు. నువ్వు దేవునికి చేస్తున్నాను, దేవుడు నాకు దేవునికి చేస్తున్నాను అనుకొని నువ్వు చేయాలి ప్రతి విషయంలో కూడా. కొంతమంది అంటారు, పాస్టర్లకు ఎందుకు చేయాలా, సేవకులకు ఎందుకు చేయాలా, మా అధికారులకు ఎందుకు చేయాలా, మా ఉద్యోగస్తులకు ఎందుకు మేము చేయాలా? కాదు, అది దేవుని నియమము, దేవుని ఏర్పాటు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం దేవుడు మీతో మాట్లాడుతుంటున్నారు. మీరేమి చేసినాను మనిషినికి చేస్తున్నాను అనుకోవద్దు. భయభక్తులు కలిగి నీ పైన అధికారి యేసయ్య నిన్ను గమనిస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడని గ్రహించి ఆయన కొరకు మాత్రమే నువ్వు పని చేయాలి అనుకొని చేసినప్పుడు నీ జీవితాల అద్భుతాలను చూడగలుగుతావు. ఎంతో కాలము మరి సేవ నిమిత్తమై వెళ్ళినప్పుడు మరి పాస్టర్ గారు జాన్సన్ గారు ఆయన ఏ పని చేసినా సేవకులతో దేవునికి చేస్తున్నాను అనుకొని తగ్గించుకొని చేశాడు. దేవుడు హెచ్చించాడు. ఎటువంటి పనులు తెలుసా? సేవకుల బట్టలను ఐరన్ చేయడము, వారి షూలు పాలిష్ చేయడము, వారి లగేజ్ మోయడము. సేవా పరిచర్యలో ఇవి మనుషులకు కాదు, దేవునికి నేను చేస్తున్నాను. తన్ను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడతాడు. నువ్వు తగ్గించుకొని నువ్వు పని చేసినప్పుడు దేవుడు నిన్ను హెచ్చించి నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. కాబట్టి నీ తలాంతుల ద్వారా, దేవుడు నీకు ఇచ్చిన సమస్తము ద్వారా ఏదైతే పరిచర్యను నువ్వు వాడుతున్నావో దానిని దేవుని కొరకు నువ్వు చేయి. దేవుడు నిన్ను, నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. మరి ఒక ఉదాహరణ మీకు చెప్పాలనుకుంటున్నాను. మన సంఘము పాపంపల్లి సంఘంలో ఉంటున్న దేవరాజు గీతమ్మ కుమారులు ఇద్దరు కూడా సంఘంలో పని చేస్తారు. ప్రతి పని వారి మీదే భారం మోపుతాం. యవన పిల్లలు కష్టపడి పని చేస్తారు. దేవుని కొరకు చేస్తున్నామని చేశారు కాబట్టే దిలీప్కు మంచి ఉద్యోగం దేవుడు ఇచ్చాడు. చూసారా, దేవుడు కార్యాలను చేసేవాడు. అదే రీతిగా కళ్యాణదుర్గం సంఘంలో కూడా మరి జేమ్స్, నతానియేలు, దిలీప్, జానన్న ఈ నలుగురు వ్యక్తులు ఏ పనైనా మేము దేవుని కొరకు చేస్తున్నామనే ఒక ఆశ కలిగి చేస్తున్నారు కాబట్టే దేవుడు ఈరోజు వారి కుటుంబాలలో మేలను చూపిస్తుంటున్నాడు. అట్టి మనస్తత్వము మనం కలిగి ఉండాలి. క్రీస్తు కొరకు పనిచేసే వారిగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన పెద్ద పెద్ద సంఘాలలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా తగ్గించుకొని దేవుని కొరకు పనిచేస్తున్నారు. ఈరోజు నువ్వు దేవుని కొరకు పని చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా, లేక తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటున్నావా? నువ్వు తప్పించుకుంటున్నావు కాబట్టి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మీరు ఏమి చేసినా అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తము చేస్తున్నామని మనస్ఫూర్తిగా చేయాలి. బలవంతంగా కాదు, అయిష్టంగా కాదు. ఏది చేసినా ఇది నా దేవునికే నేను చేస్తున్నాను, నా దేవునికి నేను చేస్తున్నాను కాబట్టి నా దేవుడు నాకు సహాయము చేస్తాడని ఆ నమ్మకము కలిగి నువ్వు చేసినట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలను చేసి నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి మనమందరము కూడా గొప్పవారమని కాక తగ్గించుకొని దాసపు హృదయమును కలిగి మనము పని చేసే, సేవ చేసే హృదయమును కలిగిన వారై సేవ చేయాల్సిందిగా దేవుడు కోరుకుంటున్నాను. కాబట్టి మీ సంఘాలలో, ప్రార్థనలో, సహవాసములో ఉండి దేవుని సంఘంలో పని చేయడానికి వెనుక తీయద్దండి. మీరు చేస్తున్నది దేవునికే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఈరోజు నుంచి మన ఆలోచన విధాన్ని మార్చుకుందాం. క్రీస్తు కొరకు మనం పని చేద్దాం. సేవకు పిలిచినప్పుడు రండి, సువార్తకు పిలిచినప్పుడు రండి, ఉపవాస ప్రార్థనకు పిలిచినప్పుడు రండి, స్త్రీల కుడికలకు పిలిచినప్పుడు రండి, గృహ కుడికలకు రండి. తగ్గించుకొని వచ్చినప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. హల్లెలూయా. నువ్వు చేస్తున్న ప్రతి పని దేవుని కొరకై ఉంది. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన వాళ్ళారా, తగ్గించుకున్నప్పుడు హెచ్చింపబడతాం. దేవుని కొరకు పని చేద్దాం. దేవుని యొక్క నామాన్ని ఘనపరుద్దాం. క్రీస్తు బిడ్డలకి ఇటువంటి స్వభావం ఉందా అని ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపడే రీతిలో మనం ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, మనం చదువుకుంటున్నా, ఏ స్థితిలో ఎక్కడ ఏ సర్కమ్స్టెన్స్లో మనం ఉన్నా కూడా అక్కడ దేవునికి మహిమకరంగా మనము పని చేద్దాం, తగ్గించుకుందాం. దేవుడు మనకు ప్రతిఫలమునిచ్చి బహుమానాన్ని ఇచ్చి మనల్ని ఆశీర్వదించే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని వైపు చూడాలి. మనుషుల వైపు ఎప్పటికీ చూడొద్దండి. మనుషుల వైపు చూస్తే ప్రతిఫలం రాదు, ఏ ప్రతిఫలము రాదు. వారు కేవలం మనల్ని ఉపయోగించుకుంటారు. కానీ నువ్వు చేస్తున్నది దేవునికని నువ్వు గుర్తెరిగి చేసినప్పుడు మాత్రమే దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయగలుగుతాడు. దేవుడి మాటలు మన వెనుకలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.